వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయండి. అయనేషు చ సర్వేషు యథాభాగమవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంతః సర్వ ఏవ హి. ఇది అర్జున విషాద యోగంలోని పదకొండో శ్లోకం.
ఇది దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారితో ఇప్పటి వరకు జరుగుతూ ఉన్నటువంటి యుద్ధ విశేషాలను చెప్తూ ఉన్నటువంటి సందర్భంలోనిది.
ఇప్పటి వరకు దుర్యోధనుడు తన యొక్క అంతరంగాన్ని బయటపెట్టినటువంటి దాఖలాలు లేవు. మొట్టమొదటిసారిగా ఇప్పుడు దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారి వద్ద తన యొక్క అంతరంగాన్ని స్పష్టంగా బయటపెట్టబోతున్నాడు. అంటే ఇక్కడ దుర్యోధనుడు ఏం చెప్తున్నాడు అని అంటే, అయనేషు చ సర్వేషు యథాభాగం అవస్థితాః భీష్మమేవాభిరక్షంతు భవంత సర్వ ఏవ హి. అంటే ఈ శ్లోకం యొక్క అర్థం ఏంటంటే, మీరు అందరూ మీకు కేటాయించినటువంటి స్థానాలలో సుస్థిరంగా ఉండి అన్ని వైపుల నుంచి భీష్మ పితామహులను రక్షించండి, అప్పుడు తిరిగి భీష్మ పితామహులు మనల్ని రక్షిస్తారు అని తన మనసులో ఉన్న అంతరంగాన్ని ఇప్పుడు స్పష్టంగా దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారి ముందు పెట్టాడు. అదేంటి, సైన్యాధ్యక్షుడు కదా సైన్యాన్ని రక్షించాలి, మరి సైన్యం సైన్యాధ్యక్షుని రక్షించడం ఏంటి అంటే గమనించండి, ఇక్కడ దుర్యోధనుడిలో స్పష్టంగా అంతర్గతంగా ఉన్నటువంటి అభద్రతాభావం, భయం అనేది స్పష్టంగా కనపడుతూ ఉంది. దీనికి ప్రధానంగా రెండు కారణాలున్నాయి. మొదటిది, ద్రుపదపుత్రుడైనటువంటి శిఖండి గనక వచ్చి భీష్మ పితామహుల ముందు గనక నుంచినట్లయితే ఆయన తప్పనిసరిగా అస్త్ర సన్యాసం చేస్తాడు. అదే గనక జరిగితే యుద్ధం అనేది సాఫీగా జరగదు. అంతేకాదు, కౌరవ సైన్యం ఓడిపోక కూడా తప్పదు. ఇది గమనించినటువంటి దుర్యోధనుడు వీటిని నివారించడానికి చేసే ప్రయత్నంలో భాగంగానే ఇటు సైన్యాన్ని, అటు సైన్యాధ్యక్షుణ్ణి, అలాగే ఇటు గురువులను కూడా వీటన్నింటికీ ముందుగానే సిద్ధపరిచేందుకు, ప్రిపేర్ చేసేందుకు ముందుగానే దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారి వద్దకు వచ్చి వీటన్నింటినీ కూడా చెప్తూ తన మనసులోని అంతరంగాన్ని బయటపెడతాడు. ఇది దుర్యోధనుడి కోణంలో నుంచి చెప్పింది. ఇంకా సూక్ష్మంగా ఆలోచించి దీన్ని మనము ఇంకో కోణంలో గనక గమనించినట్లయితే, భీష్మ పితామహులు కురువంశంలో వృద్ధులు, అంతకు మించి ధర్మాన్ని ఆచరించేవాడు, త్యాగశీలి. కేవలం దుర్యోధనుడి యొక్క సొమ్ము తిని ఆ వంశానికి ఆయన పెద్ద కావడం చేత యుద్ధం అనివార్యమై తప్పనిసరిగా చేయవలసిన పరిస్థితి ఎదురైంది. కావున వంశాన్ని నిలబెట్టడం కోసం ఆయన దుర్యోధనుడి పక్షాన చేరి యుద్ధం చేశాడు. అంతేకాని ఆయనకి నిజంగా యుద్ధకాంక్ష కానీ, అధర్మాన్ని గెలిపించాలన్న ఉద్దేశం కానీ ఎంత మాత్రమూ లేనటువంటి వ్యక్తి. ఇక్కడ మనము భీష్మ పితామహుల్ని గనక ధర్మంగా తీసుకున్నట్లయితే దుర్యోధనుడు ద్రోణాచార్యుల వారితో చెప్తూ ఉన్నదాన్ని బట్టి ఇక్కడ భీష్మ పితామహులను గనక మనం రక్షించినట్లయితే భీష్ముడు తిరిగి మనల్ని రక్షిస్తాడు అని అనటంలో ఇక్కడ ధర్మాన్ని గనక మనం రక్షించినట్లయితే ధర్మం తిరిగి మనల్ని రక్షిస్తుంది అనే అర్థం కూడా ఈ శ్లోకం ద్వారా మనకి తెలుస్తూ ఉంది.
ఈ శ్లోకం ద్వారా మనం నేర్చుకోవాల్సిన అంశం ఏంటంటే ధర్మో రక్షతి రక్షితః. సమస్త వేదసారము కూడా ఇదే. ధర్మాన్ని గనక మనం రక్షిస్తే ధర్మం తిరిగి మనల్ని రక్షిస్తుంది. That's all for today. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే కంపల్సరీ ఈ ఛానల్ని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు మోటివేషన్గా ఉంటుంది. For more updates please subscribe my channel, like, share, comment. Thank you.